క్రీస్తు ప్రభువారి దివ్యనామమున అందరికీ వందనాలు. దేవుని చేత మహాజ్ఞాని అని పిలువబడిన రాజైన సొలొమోను రచించిన సామెతల గ్రంథం మన బైబిల్ గ్రంథమందు 20వ పుస్తకంగా పొందుపరచబడింది. ఈ గ్రంథంలో మొత్తం 31 అధ్యాయాలు ఉన్నాయి. మన దైనందిన భక్తి జీవితంలో త్రోవ తప్పిపోకుండా మనలను దైవజ్ఞానం ఎలాగూ సంరక్షిస్తుందో అనేక మర్మాలతో కూర్చబడింది. మనకు నెలకు 30 లేదా 31 రోజులు ఉంటాయి కదా. ప్రతిరోజు ఒక అధ్యాయం చొప్పున ధ్యానిస్తే మనం ఆరోగ్యకరమైన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించవచ్చని ప్రవక్తలు మరియు బైబిల్ పండితుల ద్వారా సూచించబడింది. ఒకవేళ చదవడానికి వీలు కానీ లేదా సమయాభావ పరిస్థితుల్లో ఉన్నవారికి మా వీడియోస్ చాలా ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. రోజుకొక అధ్యాయం చొప్పున అప్లోడ్ చేయబడుతున్నాయి. తప్పకుండా ధ్యానించండి. అనేకులకు మీరు దీవెనకరంగా మార్చబడాలని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం. ఆమేన్.